క్రికెట్ ఈ పేరులోనే ఒక ఎమోషన్ ఉంటుంది. ఇక క్రికెటర్లను దేవుళ్లుగా కొలిచే మన దేశంలో ఆ ఆటకు ఉన్న ప్రత్యేకతే వేరు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఈ గేమ్ను ఆరాధిస్తుంటారు. క్రికెట్పై అభిమానులకు ఉన్న మక్కువను కొందరు క్యాష్ చేసుకుంటున్నారు. ఆన్లైన్ బెట్టింగులకు యువతను అలవాటు చేసి చివరికి బానిసలుగా మారుస్తున్నారు. దుబాయ్ కేంద్రంగా వ్యవస్థీకృతంగా సాగుతున్న ఆన్లైన్ బెట్టింగ్ మూలాలను కడప పోలీసులు ఛేదించారు.
T20, one day సహా మ్యాచ్ ఏదైనా బెట్టింగ్ నిర్వాహకులకు కాసుల పంటే. అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్ జరుగుతుందంటే దేశంలో వేల కోట్లు చేతులు మారాల్సిందే. ఇటీవల జరిగిన మహిళల వన్డే ప్రపంచకప్లోనూ కోట్లాది రూపాయలు బెట్టింగ్ నిర్వాహకులు కొల్లగొట్టారు. భారత్ ఆసీస్ సిరీస్లోనూ ఈ దందా కొనసాగుతోంది. ఇక ఐపీఎల్ సీజన్లో లక్షలాది రూపాయలు పోగొట్టుకుని ఎంతోమంది యువకులు ఆత్మహత్యలకు పాల్పడిన సందర్భాలు ఉన్నాయి. బెట్టింగ్లకు బానిసలుగా మారి జీవితాలను నాశనం చేసుకుంటున్న సంఘటనల గురించి వింటూనే ఉన్నాం. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు క్రికెట్ అభిమానులను బెట్టింగ్ బానిసలుగా మార్చేశాయంటే అతిశయోక్తి కాదు. కడప జిల్లా ప్రొద్దుటూరు కేంద్రంగా దశాబ్దాలుగా క్రికెట్ బెట్టింగ్ నిర్వహణ సాగుతోంది. అయితే ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్లో దోచుకున్న సొమ్ము మళ్లించేందుకు నిర్వాహకులకు పెద్ద ఎత్తున బ్యాంకు ఖాతాలు కావాలి. అందుకోసం ఏజెంట్లను నియమించుకుని అమాయకులతో బ్యాంకు ఖాతాలు తెరిపిస్తున్నారు. వాటి ద్వారా డబ్బు వివిధ మార్గాల్లో విదేశాల్లో ఉన్న నిర్వాహకులకు చేరుతోంది. చాపాడు మండలానికి చెందిన జగన్ అనే వ్యక్తిని చేరదీసి బుకీలు అతడి ద్వారా బ్యాంకు ఖాతాలు తెరిపించారు. ఆ ఖాతా వివరాలు దుబాయ్లో ఉన్న నిర్వాహకులకు అందజేశారు. ఏదో మోసం జరుగుతోందని గ్రహించిన జగన్ ఎదురు తిరగ్గా బుకీలు అతనిపై దాడి చేశారు. ఎవరికైనా చెబితే చంపేస్తామని బెదిరించారు. దీంతో బాధితుడు పోలీసులను ఆశ్రయించగా తీగలాగితే దుబాయ్లోని బెట్టింగ్ డొంక కదిలింది.
ఒక వెబ్సైట్ ఉంది, royalbook65.com అని చెప్పి. ఈ illegal betting website, just betting కాదు, గ్యాంబ్లింగ్, మట్కా, ఇల్లీగల్ చైల్డ్ పోర్నోగ్రఫీ అన్నీ ఉన్నాయి. ఈ దుబాయ్ నుంచి, యూకే నుంచి, యూఎస్ నుంచి ఈ వెబ్సైట్ అంతా ఆపరేట్ చేస్తారు.
ఆ బిజినెస్ మోడల్ ఏంటి? సపోజ్ మీకు బెట్టింగ్ చేయాలి, సో ఎవరో ఒకరి చోట మీకు డబ్బు పెట్టాలి, ఆ మ్యాచ్ ఉంటే డబ్బు పెట్టాలి, ట్రాన్సాక్షన్ చేయాలి. దీనికోసం బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా కావాలి. సో ఈ దుబాయ్లో ఉన్న, యూకేలో ఉన్న ఆపరేటర్స్ ఏం చేస్తారంటే వీళ్ళకి కూడా ఈ బ్యాంక్ అకౌంట్స్ కావాలి. సో ఇక్కడ ఉన్న క్రికెట్ బుకీస్ ఏం చేస్తారు, ఈ అన్ని bank accounts, fake bank accounts with fake SIM cards collect చేస్తారు. దుబాయ్ వాళ్ళకి, యూకే వాళ్ళకి ఈ బ్యాంక్ అకౌంట్స్ డీటెయిల్స్ అన్నీ ఇస్తారు. ఎవరొకరికి బెట్టింగ్ చేయాలంటే ఆ టెలిగ్రామ్ ద్వారా కానీ, సిగ్నల్ ద్వారా కానీ, వాట్సాప్ కాల్స్ ద్వారా కానీ వీళ్ళతో కాంటాక్ట్ అవుతారు, నాకు బెట్టింగ్ చేయాలి. సో వీళ్ళ ఇంటర్న్స్ ఈ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ వీళ్ళకి ఇస్తారు, అకౌంట్ డీటెయిల్స్. సో ఎవరికి బెట్టింగ్ చేయాలంటే ఆయన ఆ బ్యాంక్ అకౌంట్లో డబ్బు పెడతారు. ఆ మ్యాచ్ ఉంటే ఆర్ ఎనీ గ్యాంబ్లింగ్ ఉంటే ఆర్ ఈవెన్ పోర్నోగ్రఫీ కోసం కూడా సేమ్ ఏ మోడస్ ఆపరండి, కానీ ఈ కేసు బెట్టింగ్ సంబంధించి.
బెంగళూరుకు చెందిన వీరశంకర్, చంద్ర అనే ప్రధాన బుకీలు ప్రొద్దుటూరులో పదుల సంఖ్యలో బుకీలను ఏర్పాటు చేసుకుని ఆన్లైన్ బెట్టింగ్ నిర్వహిస్తున్నారు. స్థానికంగా ఉన్న బుకీలు మ్యూల్ ఖాతాల వివరాలను వీర్శంకర్, చంద్రకు అందజేస్తూ ఉండగా వారు ఆ వివరాలు దుబాయ్కి చేరవేస్తున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. ప్రొద్దుటూరుకు చెందిన 6 బుకీలను అరెస్టు చేసిన పోలీసులు 6 లక్షలకు పైగా సొమ్ము స్వాధీనం చేసుకున్నారు. బెంగళూరు బుకీల కోసం గాలిస్తున్నామన్నారు.
పోలీస్ కస్టడీలో ఇప్పటి వరకు మేము 6 అక్యూజ్కి మేము అరెస్ట్ చేశాము. సూన్ ఇద్దరు కోసం A1 and A3 ప్రస్తుతానికి పోలీస్ కస్టడీ లేదు. సూన్ వీళ్ళు కూడా టీమ్స్ తిరుగుతున్నాయి, వీళ్ళు కూడా మేము అరెస్ట్ చేస్తాము. సో బేసిక్ క్రక్స్ అంటే online betting, economic offence, serious cyber offence.
Online cricket betting దందా గ్రామ స్థాయికి చేరడం ఆందోళన కలిగిస్తోంది. పెద్ద ఎత్తున యువత దీనికి బానిసలుగా మారుతున్నారు. ఒకప్పుడు క్రికెట్ను కేవలం ఆనందం కోసం వీక్షించేవారు. ఆటగాళ్లంటే ప్రాణం పెట్టేవారు. కానీ ఇప్పుడు బెట్టింగ్ కోణంలో మ్యాచ్లు చూస్తూ డబ్బులు పోగొట్టుకుని ప్రాణాలు తీసుకుంటున్నారు.